ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మహాకైలాసనిలయా మృణాళమృదుదోర్లతా మహానీయా దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని. మహాకైలాసనిలయా ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మహాకైలాస నిలయాయై నమః అని ధ్యానించాలి. మానవుల శిరస్సులో బ్రహ్మరంధ్రంలో సహస్రార చక్రం వద్దకు చేరుకున్న సాధకుడు కామేశ్వరి కామేశ్వరుల శివ శక్యైక రూపాన్ని దర్శిస్తారు. అది ఏ మహాకైలాసంగా పిలువబడుతుంది. ఆ మహాకైలాసములో స్థిరంగా ఉండే తల్లి అయిన శ్రీమాత మహాకైలాస నిలయ అన్నారు వాగ్దేవతలు. కైలాసములో కొలువై ఉండి పార్వతీ పరమేశ్వరుల లోకమే మహాకైలాసము అని మరొక అర్థము. మృణాల మృదుదోర్లత ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మృణాల మృదుదోర్లతాయై నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత తామరతూడులోని దారం వంటి మృదుత్వము కలిగిన చేతులను కలిగిన తల్లి. ఆ జగన్మాత నాలుగు చేతులలో ధర్మ అర్థ కామ మోక్షములుండి అతి సుకుమారమైన లలితమైన చేతులు ఆ తల్లివి. మార్ మార్ధవ గుణము అనగా ప్రేమైక గుణము. ఇది ఏది ఇచ్చినా ఆ తల్లి లాలిత్యముతో ఇవ్వగలదు అని ఒక అర్థము. మృణముల వలె ఉన్న సుషుమ్నంలో నుంచి వెళుతున్న ఆ తల్లికి రెండు వైపులా ఇడ పింగళ అనే నాడులున్నాయి అని మరొక అర్థము. మహానీయ ఇది అమ్మవారి నాలుగు అక్షరముల నామము. దీనిని మహానీయాయై నమః అని ధ్యానించాలి. మహనీయులందరి చేత పూజింపబడే తల్లి, సర్వులచే పూజలందుకునే తల్లి మహానీయ, గొప్పనైన తల్లి. హరిహర బ్రహ్మాదులు సైతం పూజింపబడే తల్లి, హృదయంలో మూర్తీభవించిన తల్లి మహానీయ. దయామూర్తి ఇది అమ్మవారి నాలుగు అక్షరముల నామము. దీనిని దయామూర్తై నమః అని ధ్యానించాలి. కాఠిన్యము లేని తల్లి, కరుణ కలిగిన తల్లి, ఎవరి హృదయంలో దయ ఉంటుందో అక్కడ ఉండే తల్లి, శత్రువుల యందు సైతం దయను ప్రకటించే తల్లి, చూపుతోనే నాశనం చేసే శక్తి ఉన్న ఆ తల్లి రాక్షస సంహారానికి ఆయుధం పట్టింది. ఆయుధము స్పర్శ తగలగానే ఆ రాక్షసులు చేసిన పాపాలన్నీ నశించిపోయేలా చేసి వారికి సైతం మోక్షమును ప్రసాదించిన తల్లి దయామూర్తి. మహాసామ్రాజ్యశాలిని ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మహాసామ్రాజ్యశాలిన్యై నమః అని ధ్యానించాలి. మహాకైలాసమనే మహాసామ్రాజ్యానికి మహారాజ్ఞి ఆ జగజ్జనని కనుక మహాసామ్రాజ్యశాలిని. సర్వ జగత్తునకు ఇది ఏ మోక్షస్థానము, ప్రత్యకృత్య కేలి జరిగే చోటు. మహాసాధకులు, యోగులు, భక్తులు తప్ప ఈ మోక్ష సామ్రాజ్యాన్ని ఎవరూ అందుకోలేరు అని అర్థము. శ్రీచక్రములో బిందుపీఠంలో ఉన్న తల్లి మానవ శరీరంలో సహస్రారములో కొలువై ఉన్న తల్లి అని మరొక అర్థము.
సర్వవేద శాస్త్రములను మహాసామ్రాజ్యములు అంటారు. ఆ సామ్రాజ్యములో మాతృకావర్ణ రూపిణి అయి ఉన్నది ఆ శ్రీమాత అని మరొక అర్థము. మహాకైలాసనిలయా మృణాళమృదుదోర్లతా మహానీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. ఈ నామములలో ఆ తల్లి గుణములను, స్వరూపమును వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.